Hello yes, welcome back to my channel. How are you all? I think you are all fine. I am also fine. Okay friends, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది ఇండియన్ ఫెస్టివల్ ప్రాజెక్ట్ అన్నట్టు నేను ఎలా చేశాననేది మీకు చెప్తున్నాను. ఇది వినడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుందండి. ఆ ఉపయోగం ఏంటంటే మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటారు కదా, మీరు ఖచ్చితంగా ప్రాజెక్ట్స్ చేయాల్సి వస్తుంది. మదర్స్ అయితే ఖచ్చితంగా మీ హెల్ప్ లేనిది అసలు ప్రాజెక్టే అవ్వదండి. సో నేను చెప్పే కొన్ని ఐడియాస్, టిప్స్ ఫాలో అవడం ద్వారా మీకు ప్రాజెక్ట్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుంది, చాలా బాగా కూడా వస్తుంది. చూడండి, నేను దీనికి ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. వితిన్ 2 డేస్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేశాను. దీనికి నేను ముందుగా వాడింది ఏంటంటే, నేను ముందుగా ఒక థర్మోకోల్ తీసుకున్నాను. అందులో ఒక 4 కలర్ షీట్స్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను చేసింది క్రిస్మస్ ఫెస్టివల్ ఫస్ట్ చేశాను. ముందుగా నాకు స్టిక్కర్స్ కావాలి కదండి. ఈ స్టిక్కర్స్ అనేవి నేను ఒక టెక్స్ట్ బుక్స్లో ఆల్ ఫెస్టివల్స్కి సంబంధించిన స్టిక్కర్స్ అనేవి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక కార్డ్ బోర్డ్ పైన పెట్టేసి నేను సిజర్స్ యూస్ చేసి కట్ చేశాను.
అదే ఆ పుల్లలన్నీ దాంట్లో వేసి, అది తీయకు, అది ఇల్లంతా అయితే తీసి, అదే తీసి పెట్టది.
తర్వాత వాటికి నేను స్టిక్స్ సహాయంతో
పుల్లలన్నీ దాంట్లో వేసి,
ఆ థర్మోకోల్ పైన బాగా ఉండేటట్టు పెట్టానండి. చూడండి, నేను ఫస్ట్ ఇక్కడ క్రిస్మస్ ప్రాజెక్ట్కి నేను ఒకటి హౌస్ చేశాను కదండి, అది కూడా జస్ట్ కార్డ్బోర్డ్తోనే చేశాను. ఇక్కడ బల్బు తీసుకొని వాటి కలర్ వాటర్ కలర్ పెట్టేసి కళ్ళు పెట్టేశాను.
పుల్లలన్నీ దాంట్లో వేసి డబ్బాలు, పుల్లలన్నీ దాంట్లో డబ్బాలు వేసి కింద పెట్టేసి
తర్వాత లిప్స్ పెట్టాను. పైన పెట్టింది ఒక క్యాప్ కూడా, అది కలర్ షీట్తోనే చేశాను. ఇక్కడ పెట్టిన ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ స్టిక్స్తో పెట్టాను కదా ఈ స్టిక్కర్స్ అన్నీ, ఇవి కూడా నేను టెక్స్ట్ బుక్స్లోనే తీసుకున్నాను.
ఆ డబ్బాలు, ఆ డబ్బా
తర్వాత ఇక్కడ ఇది చేశాను కదండి ఇండిపెండెన్స్ డేకి కింద చేసింది కూడా నేను అది ఒక న్యూస్ పేపర్తోనే తయారు చేశాను.
పెట్టేయి దాని డబ్బాలు పెట్టు.
ఈ హోలీ పండుగకు సంబంధించిన వాటిని కూడా నేను టెక్స్ట్ బుక్లోనే కట్ చేశానండి. మనకి టెక్స్ట్ బుక్స్లో బాగానే దొరుకుతాయండి. మనం ఏంటంటే వెతుక్కోవడానికి కొద్దిగా టైం తీసుకొని అన్ని స్టిక్కర్స్ ముందుగా కట్ చేసుకున్న తర్వాత వేటికి సంబంధించిన వాటిని ఒకవైపు సెట్ చేసుకొని ఈ పండుగకి ఇవి కావాలి, ఈ పండుగకి ఇవి కావాలని చెప్పేసి సెట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, హోలీకి సంబంధించిన నేను కలర్స్ కట్ చేశాను. తర్వాత ఈ పిల్లలు ఉన్న స్టిక్కర్స్ కట్ చేశాను, హగ్ చేసుకునేవి. చూడండి, ఈ స్టిక్కర్ కూడా కట్ చేశాను, ఎందుకంటే చాలామంది హోలీ ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి, అలా కట్ చేశాను. ఈ పిల్లలు ఆడుకోవడం కూడా కట్ చేశాను. హోలీకి సంబంధించిన ఫెస్టివల్ కూడా కట్ చేశాను. ఫస్ట్ మీకు ఏది మనకు యూజ్ అవుతుంది అనేది కట్ చేయడం, పిక్చర్స్ సెలెక్ట్ చేసిన అనేది కరెక్ట్గా రావాలని. తర్వాత ఈ బటర్ఫ్లైస్ కూడా నేను ఒక థిక్ పేపర్ తీసుకున్నానండి. ఏవంటే మన టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదండి, టెక్స్ట్ బుక్స్ తర్వాత పైన ఉంటుంది కదండి టాప్లో బుక్ పెద్ద అట్ట ఉంటుంది కదా, ఆ దాంతో తయారు చేశాను. ఇక్కడ కూడా చూడండి, వినాయక చవితికి నేను ఈ వినాయకుడి బొమ్మ అనేది ఒక టెక్స్ట్ బుక్లో ఒక స్టిక్కర్ లాగా కట్ చేసుకొని, పేపర్ కట్ చేసుకొని కార్డ్బోర్డ్ పైన థిక్గా పెట్టేసి ఇలా పెట్టాను. తర్వాత వీటికి సంబంధించినవి కూడా నేను అలానే కట్ చేశానండి. స్వీట్స్, తర్వాత ఫ్రూట్స్ అవన్నీ పెడతాం కదండి దేవుడికి, అందుకే కట్ చేశాను. తర్వాత ఈ గ్లిటర్ షీట్ కూడా చూడండి, మీకు చాలా లుక్ వస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్ ఒక డెకరేషన్ లాగా కావాలి కదండి. మనం వినాయక చవితి అంటే డెకరేషన్ లేకుండా ఎలా చేస్తాం? ఆ డెకరేషన్కి నేను ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకొని అలా తయారు చేశానండి. తర్వాత ఇక్కడ సంబంధించినవి కూడా చూడండి, ఒక అమ్మ ఫోటో పెట్టాను. తర్వాత ఒక పాప దేవుడికి మొక్కుతున్న ఫోటో పెట్టాను. ఇక్కడ ఒక బాబుని వాళ్ళ నాన్న ఎత్తుకున్న ఫోటో పెట్టాను. చూడండి బాగా ఉంది కదా. ఇక్కడ కూడా దీపావళికి సంబంధించిన ఈ స్టిక్కర్ కూడా నేను బుక్లో నుంచే కట్ చేశానండి. కావాలంటే మనకు బుక్లో దొరకకపోతే బయట కూడా దొరుకుతాయండి, బయట కూడా ఇస్తారు. తర్వాత ఇవి చూడండి, ఆల్మోస్ట్ ఆల్ బుక్లో దొరుకుతాయి. ఒకవేళ దొరకకపోతే మీ దగ్గర బుక్స్ ఏమీ లేవు, అన్నీ పడేసాను అని అంటే ఇలా బుక్స్లో నుంచి కట్ చేసుకోవచ్చండి. చూడండి, దీపావళికి సంబంధించింది కట్ చేశాను. తర్వాత మధ్యలో ఉంది కదండి, అది మాత్రం నేను ఒక పేపర్ సహాయంతో చేశాను. అంటే ముందుగా రౌండ్ రౌండ్గా చేసుకున్నాను. పేపర్ని రౌండ్ షేప్లో చుట్టేసి ఫెవికాల్తో చేసిన తర్వాత రౌండ్ రౌండ్గా పెట్టేసి తర్వాత మధ్యలో దానికి ఫెవికాల్ సహాయంతో అంటించేసి పెట్టానండి. అదైతే నేను ముందుగానే తయారు చేసుకున్నాను. తర్వాత ఇవి చూడండి, ఈ స్టిక్కర్స్ కూడా అలానే వాటికి సంబంధించిన వాటిని ఇక్కడ ఏవి పెట్టాలో అలా పెట్టానండి. ఇండిపెండెన్స్ డే కూడా అలా పెట్టాను. ఆ ఫ్లాగ్ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. నేను అసలు ఏం కొనలేదు. ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్కి కలర్ వేసి అలా కలర్ వేసి అలా ఫ్లాగ్ నేను ఇంట్లో ఓన్గానే తయారు చేశాను. తయారు చేసి పెట్టానండి. తర్వాత ఇక్కడ చూసాను, క్రిస్మస్ ట్రీ కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. మధ్యలో ఏం లేదు, ఒక పేపర్ అనేది ఫోల్డ్ చేసేసి పైన నేను ఇవి కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి కట్ చేసి జస్ట్ ఫెవికాల్తో అంటించాను అంతే. ఆ ట్రీని కూడా నేను ఏం కొనుక్కోరాలేదు బయట. సో ఆల్మోస్ట్ ఆల్ నేను ఇక్కడ ప్రాజెక్ట్లో ఇంట్లో ఉన్న వాటితోనే యూస్ చేశాను. అంటే మొత్తం అంతా కాదండి, నేను కొనుక్కున్నాను కొన్ని. ఏమేమి కొన్నానంటే థర్మోకోల్ కొన్నాను, ఈ కలర్ షీట్స్ కొన్నాను, తర్వాత ఈ గ్లిటర్ పేపర్ ఒకటి కొన్నాను, ఒక ఫెవికాల్ డబ్బా కొన్నాను, తర్వాత ఈ స్టిక్స్ కొన్నాను. ఈ స్టిక్స్ కావాలంటే కంపల్సరీ, ఎందుకంటే మనం ఫెవికాల్ సహాయంతో పెట్టలేము, అవి పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ స్టిక్స్ అనేవి పెడితే ఏమవుతుందంటే అవి బాగా నిలబడతాయి అన్నట్టు థర్మోకోల్ పైన. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు యూజ్ అవుతాయని, మీరు ప్రాజెక్ట్ చేసేటప్పుడు వాడుకుంటారని నేను అనుకుంటున్నాను. Okay friends, thank you so much. మీరందరూ నా వీడియో చూస్తున్నందుకు మీకు నేను సదా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు టిప్స్ అన్నీ పాటించేసి ప్రాజెక్ట్ అనేది బాగా చేస్తారని నేను కోరుకుంటున్నాను. Okay friends, bye bye, will see you later.